శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి డిసెంబర్ 28 నుంచి జనవరి 3 మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలించినప్పుడు, మరి ఈ వార ప్రారంభంలో Karkataka rasi వారు ఒక పెద్ద సమస్య నుంచి బయటపడడం జరుగుతుంది. అలాగే చాలామంది మిమ్మల్ని ఈ పని మీరు చేయలేరు, మీ వల్ల ఇది కాదు అని విమర్శించడం జరుగుతూ ఉంది. అటువంటి విమర్శలు తిప్పికొట్టే విధంగా ఈ వారంలో మీరు ఆ సక్సెస్ని సాధించడం జరుగుతూ ఉంది. అందులో ఒకటి ఏంటంటే, మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఉద్యోగ విషయంలో, అంటే ప్రభుత్వ ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా మీకు అర్హత కలిగినటువంటి ఉద్యోగంలో మీరు దాంట్లో సంపూర్ణంగా మీ యొక్క టాలెంట్తోని విజయం సాధించి కొత్త ఉద్యోగానికి తగు విధంగా ఆర్డర్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొంతమందికి ఒక పెద్ద రుణ బాధ్యత, అది తీర్చలేరు, వీళ్ళ వల్ల అవదు, ఇంకా ఈ ఆస్తి అంతా పోతుంది, లేదంటే ఇది సమస్యలో వీళ్ళు ఇబ్బంది పడతారు అనుకున్న విషయాన్ని మీరు ఈ వారం ఎవరు ఊహించని విధంగా వాళ్ళకి చెల్లించిన మొత్తం ధనాన్ని చెల్లించి ఆ రుణ సమస్య నుంచి బయటపడడం జరుగుతుంటుంది. వ్యక్తిగతంగా ఈ విధంగా ఏదో విధంగా ఇలాంటి ఒక అద్భుతాన్ని ఈ Karkataka rasi వారు ఈ వారంలో చేయబోతున్నారు. అలాగే ఒక ముఖ్యమైన నిర్ణయం కూడా మీ యొక్క తల్లిదండ్రులకి ఏదో విధంగా వాళ్ళని ఆదుకోవాలనే ప్రయత్నంతో వాళ్ళకి స్థిరంగా ఒక ఆదాయాన్ని ఏర్పాటు చేయడం కానీ, వారు నివాసానికి ఉండడానికి ఒక గృహాన్ని ఏర్పాటు చేయడం కానీ జరుగుతుంది. మొత్తం మీద పెద్దవారి యొక్క రక్షణ తీసుకొని వారికి ఏదో విధంగా మెయింటెనెన్స్కి అన్ని విధాలా మీరు చూడడం జరుగుతుంటుంది. అది బాధ్యత అనడం కన్నా అది మీ యొక్క కర్తవ్యంగా భావించి ఆ పనిని మీరు సక్రమంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ సమయంలో మీరు కొంత దగ్గర బంధువులతో కొన్ని తీవ్రమైన విభేదాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అది అన్నదమ్ములతో కావచ్చు, అక్క చెల్లెలతో కావచ్చు, స్వయాన మీ యొక్క తండ్రి గారితో కూడా వచ్చే అవకాశం ఉంది. అయినప్పుడు కూడా మీ వాదనలో అది నిజం ఉంటుంది, అది కంపల్సరిగా మీరు అనుకున్నదే చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఈ సమయంలో ఏమైనా స్థిరాస్తి సంబంధించిన పంపకాలు, వాటి వ్యవహారాలు ఏమైనా చర్చకు వచ్చినప్పుడు కంపల్సరిగా మీకు ఆ విషయంలో కొంత అన్యాయం అన్నది జరుగుతూ ఉంటుంది. అంటే ఈ ఆస్తి పంపకాల్లో మీరు అనుకున్న విధంగా కాకుండా కొంత నష్టపోవడం కానీ కొంత అన్యాయం కానీ మీకు జరుగుతూ ఉంటుంది. అది మీరు కామన్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కామన్గా మీ యొక్క స్థితిని బట్టి, ఇన్నాళ్ళు మీరు చేసిన పనిని బట్టి వాటన్నిటినీ మర్చిపోయి ఈ విషయంలో మీకు కొంత అన్యాయం జరగడం వాస్తవం. అయినప్పుడు కూడా మీరు ఒక విధంగా మీరు పోగొట్టుకుంటే మీకు వేరే విధంగా భగవంతుడు ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ఎటువంటి సమస్యలు వచ్చినా, అంటే కుటుంబ సభ్యులతో, ఎస్పెషల్లీ రక్త సంబంధికులతో, దాయాదులతో, అన్నదమ్ములతో ఎటువంటి విభేదాలు వచ్చినా కూడా మీరు దాన్ని సర్దుకుపోవడం మంచిది. దాని తర్వాత మీకు భగవంతుడు అనేక రెట్లు మీకు మేలు చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. తీవ్రమైనటువంటి బంధు విభేదాలు కాకుండా వారితో స్నేహంగా ఉంటేనే మంచిది. బట్ ఎన్ని అనుకున్నా సరే మీ కుటుంబ సభ్యులే కొన్ని సందర్భాల్లో మీ నిర్ణయానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం, మిమ్మల్ని మీరు ఎంత బాగా చూసినా ఎంత ఇన్వెస్ట్ చేసినా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని విమర్శించడం, మీరు ఏది ఎందుకు చేతగాని వాడిగా చిత్రీకరించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు కూడా కొంతవరకు ఇటువంటి అవమానాలు మీరు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. మీరు మంచి చేసినా చెడు చేసినా అటువైపు నుంచి మాత్రం విమర్శలే తప్ప ప్రశంసలు అన్నవి ఈ సమయంలో రావడం అనేది తప్పదు. కాబట్టి కొంతవరకు వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవడం కానీ అటువంటి విషయాల్లో పాల్గొనడం కానీ చేయకుండా కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు స్నేహం చేసే విషయంలో కూడా మంచి నడవడిక, మంచి క్యారెక్టర్ ఉన్న వాళ్ళతోనే స్నేహం చేయాలి తప్ప లేని పక్షంలో మీరు చెయ్యకపోయినా మీరు చేశారని, మీ స్నేహితులు ఎలా చేశారని కొంత ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వహించడం మంచిది. బట్ ఏదైనా ఈ వారంలో మీరు ఏదో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారు. కొంతవరకు అక్కడ ఉన్నటువంటి పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంటుంది. అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కోసం, ఆ దేవాలయం అభివృద్ధి కోసం అక్కడ ఉన్నవారికి కొంత సహాయ సహకారాలు కూడా చేయడం జరుగుతుంటుంది. అయితే ఇన్ని జరుగుతున్నప్పుడు కూడా తీవ్రమైనటువంటి ఫైనాన్స్ ప్రాబ్లం మాత్రం మీకు చాలా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే ఒక ఖర్చు తర్వాత ఒకటి, ఒక ఖర్చు తర్వాత ఒకటి ఇబ్బంది పెడుతుంటుంది. మీ దగ్గర డబ్బులు ఉన్నాయని మరీ ఒత్తిడి చేయడం వల్ల మీరు చాలా అసహనానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ ఏదైనా ఆర్థిక సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్త పడడం మంచిది. ఈ ధనం చేతిలో లేకపోవడం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి పనులు కూడా వాయిదా పడే అవకాశం ఉంది. ఈ వారం నుంచి మనం 2026వ సంవత్సరంలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. అయితే మరి ఈ ఇంగ్లీష్ సంవత్సరం కాబట్టి కొంతవరకు న్యూమరాలజీని కూడా మనం ఉపయోగించుకోవడం మంచిది. 2026లో కేవలం 26 మాత్రమే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. 2000 కంటిన్యూ అవుతుంటుంది. 26 అన్నప్పుడు సంఖ్య 8 అయింది. అంటే శని యొక్క ప్రభావం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువల్ల అంటే పారిశ్రామిక రంగం వారికి, శ్రామికులకి, కార్మికులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అంటే 8 కూడా ఏ విధంగా ఏర్పడింది? 2 6 అంటే రెండో సంఖ్య చంద్రుడు కాబట్టి కామన్గా కొంతకాలంగా ఒక 25 సంవత్సరాలుగా స్త్రీల యొక్క హవా కొనసాగుతూ ఉంది. ఎప్పుడైతే 2000 స్టార్ట్ అయిందో అక్కడి నుంచి స్త్రీలదే ఆధిపత్యం వహిస్తున్నారు. 2020 నుంచి అది మరీ ఇంకా ఎక్కువ అవడం వల్ల ఈ పెళ్ళిళ్ళ విషయంలో అన్ని విషయంలో పాపం ప్రస్తుతం స్త్రీలకే ఆధిపత్యం రావడం జరిగింది. ఇంకా ఈ సంవత్సరం కూడా స్త్రీలదే పైచేయిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆరో సంఖ్య 26 కాబట్టి 6 శుక్రుడు సంబంధించింది కాబట్టి సాధారణంగా ఈ వాహనాలు, కార్లు, గోల్డ్, ఇమిటేషన్ ఆర్టికల్స్, ఖరీదైన వస్తువులకి ఎక్కువ ప్రభావం ఉంటుంది. అది ఎక్కువ అమ్మకాలు అవి రావడం వల్ల అంటే ఎక్కువ లగ్జరీ ఐటమ్స్, ఈ గోల్డ్ ఐటమ్స్, అలాగే వాహనాలు ఇవి రేట్లు అవి పెరుగుతుంటే ప్రజలు కూడా ఎక్కువ లగ్జరీ ఐటమ్స్ కొంటూ ధనాన్ని కూడా ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ 2026 సంవత్సరంలో సినిమా పరిశ్రమ అన్నది చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. చాలా వరకు వాళ్ళు మళ్ళీ తిరిగి పూర్వవైభవాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు టీవీ మీడియా కూడా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి అయితే ప్రజలు ధన విషయంలో కొంత జాగ్రత్త పడవలసి ఉంటుంది. అధికమైనటువంటి ధన వ్యయం వల్ల చాలా వరకు ఫైనాన్స్ డెఫిసిట్లో పడుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ 2026 సంవత్సరంలో ముందుగా ఏంటంటే శని భగవానుణ్ణి పూజించుకోవాల్సి ఉంటుంది. దాని కొరకు ఏంటంటే ప్రతి శనివారం శనివార వ్రతం కానీ, శనివారం నియమంగా ఉండడం కానీ, మన పూర్వకాలం నుంచి చేసిన శనివారం ఒక పూట ఉండడం, ఆ రోజు నియమంగా ఉండడం, ఈ శనివారం చేసుకొని హనుమాన్ చాలీసా కానీ విష్ణు సహస్రనామం కానీ ఏదో ఒకటి భగవన్నామ స్మరణ చేసుకోవడం వల్ల మనకి శని భగవానుడు అనుగ్రహిస్తుంటాడు. ముఖ్యంగా ఏంటంటే ఎటువంటి బలహీనతలు లేకుండా నిజాయితీగా సింపుల్ లైఫ్ కోరుకుంటే మాత్రం సింపుల్గా ఎవరైతే జీవిస్తారో వాళ్ళ లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మామూలుగా శుక్ర భగవానుడు కూడా కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కోసం కనకధారా స్తోత్రం, ఈ చంద్రుడు కాబట్టి అంటే టోటల్గా మనం ఏంటంటే మీకు నెలకు ఒక్కసారైనా ప్రత్యేకంగా ఒకరోజు విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం రెండు కలిపే పుస్తకంలో ఉంటాయి. ఎవరైతే శ్రద్ధగా పారాయణ చేస్తారో వాళ్ళకి కంప్లీట్గా అన్ని సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే వెరీ సింపుల్ రెమెడీ, ఇంకేం కష్టపడక్కర్లేదు. ఆంజనేయ స్వామి ఈ యుగంలో ఆంజనేయ స్వామి ఇచ్చినంత స్పీడ్గా ఎవరు కూడా వరం ఇవ్వరు. మీకు ఏ పని కావాలన్నా ఏ ప్రయత్నం కావాలన్నా ఆంజనేయ స్వామిని పట్టుకుంటే మాత్రం 2026 శని యొక్క ఆధిపత్యం ఉంటుంది కాబట్టి ఆంజనేయ స్వామి ఇంకా తొందరగా మీకు ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి చిన్న టెక్నిక్ ఏంటంటే మీరు ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తే శనివారం రోజు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి సింధూరంతో పూజ చేయించి వడమాల కానీ స్వామికి ఇష్టమైనటువంటి బాగా పండినటువంటి 5 అరటిపళ్ళు ఇవ్వడం వల్ల ఇలా కొన్ని శనివారం వెళ్తే మీకు ఉద్యోగం అనేది కంపల్సరీగా వచ్చేస్తుంది. ఈ ఉద్యోగం కాకుండా వివాహం అవటం లేదు, వివాహపరంగా సమస్యలు ఉన్నాయి, రుణ బాధలు ఉన్నాయి, అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్థిరాస్తి గొడవలు ఉన్నాయి, మరి ఏ ఇతర జటిలమైన సమస్య అయినా మంగళవారం రోజు తమలపాకులతో మీరు స్వామికి పూజించడం వల్ల కంప్లీట్గా మీ యొక్క ప్రతి ఒక్క కోరిక నెరవేరడం. అంటే స్వామికి తమలపాకులతో పూజ అంటే తమలపాకులు ఇచ్చి మనం ఒకరికి ఒక పని అప్పచెప్తూ ఉంటాం. ఏదైనా మనం కొత్తగా ఇల్లు కట్టిన ఒక మేస్త్రికి ఎలాగైతే తాంబూలం ఇచ్చి పని అప్పచెప్తుంటామో ఈ విధంగా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయడం వల్ల మీ యొక్క పని అతి శీఘ్రంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే ఒక పెద్ద మొత్తంలో అంటే మనకి చిన్న పని అనుకోండి ఒక 41 తమలపాకులు, కొద్ది పెద్ద అనుకోండి 108 తమలపాకులు, లేదు కొద్ది జటిలమైన పని ఒక 1000 తమలపాకులు అంటే 1108 తమలపాకులతో మీరు ఆంజనేయ స్వామికి పూజ చేయగలిగితే ఈ పని అవదు అని మాత్రం ఖచ్చితంగా ఉండదు. అందువల్ల కంపల్సరీగా మీరు ఎక్కువగా ఆంజనేయ స్వామి ఏంటంటే యవ్వనంలో ఉన్న వాళ్ళకి, యువకులకి బాగా ఉపయోగపడుతూ ఉంటాడు. అంటే 36 సంవత్సరాలు లేదంటే 45 ఇయర్స్ లోపు ఉన్నవాళ్ళు ఆంజనేయ స్వామిని పూజిస్తూ, ఎప్పుడైతే ఆంజనేయ స్వామిని పూజించామో ఆ ఒక్కరోజు మాత్రం బ్రహ్మచర్యం పాటించగలిగితే, దాంతోపాటు మిగతా కూడా దూరంగా ఉంటే మంచిది. ఈ విధంగా ఏదో ఒకటి మనం కావాలంటే ఏదో ఒకటి వదులుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చిన్న నియమం పాటించడం వల్ల 2026 మీకు అద్భుత విజయాలు సాధించడం జరుగుతుంది. స్వస్తి.